హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం sambar ప్రిపరేషన్ చూద్దాం. సాటర్డే కామన్గా అందరూ మ్యాక్సిమం పప్పు sambar ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు కదా. సో ఈరోజు నేను sambar చూపించబోతున్నాను. ముందుగా మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న కందిపప్పు కొంచెం పసుపు ఆయిల్ వేసుకొని బాయిల్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా వాటర్లో నానబెట్టి పెట్టుకోవాలి. సాంబార్కి కావాల్సిన మనం వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మునక్కాయ, పచ్చిమిర్చి, బెండకాయ, ఆనియన్స్ ఇలా రౌండ్గా కట్ చేశాను. టమాటాలు, క్యారెట్, బంగాళాదుంప, తర్వాత దోసకాయ, ఇంకా వంకాయ, ఇవన్నీ మన ఇష్టం. వెజిటేబుల్స్ అన్నీ మ్యాక్సిమం వేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసి పెట్టడం వల్ల పిల్లలు కొంతమంది వెజిటేబుల్స్ తినని వాళ్ళకి కూడా ఆ వెజిటేబుల్స్లో ఉన్న ప్రోటీన్స్ అవన్నీ పోషకాలు అందుతాయి కదా బాగా. మా అబ్బాయి అయితే అసలు తినడు. సో మ్యాక్సిమం నేను వీక్లీ ట్వైస్ అయితే చేస్తాను సాంబారు. ఫస్ట్ మనం ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి మనం పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకుందాం. లైట్గా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ కూడా యాడ్ చేసుకుందాం. ఇది ఏముంది, సాంబారే కదా, ఇది తెలియని వాళ్ళు ఉంటారా అనుకోవచ్చు. కానీ ఎవరైనా కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవ్వచ్చు కదా. సో అందుకే చూపిస్తున్నాను. టమాటాలు యాడ్ చేసుకొని మనం వీటిని బాగా ఫ్రై చేసుకుందాం. కొంచెం ఇవి మగ్గిన తర్వాత మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకుందాం ఒక్కొక్కటి. సో మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా అన్నీ క్యారెట్ ఇవన్నీ యాడ్ చేసేసుకొని వెజిటేబుల్స్ కొంచెం లైట్గా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం చింతపండు పులుసు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. కొంచెం హార్డ్గా ఉంటాయి కదా క్యారెట్, మునక్కాయలు అవి, సో అందుకని ఇలా వన్ బై వన్ అన్నీ యాడ్ చేసేసుకున్నాను. మన కారానికి తగ్గట్టుగా మీరు పచ్చిమిర్చి వేస్తారు కదా, దానికి తగ్గట్టు చూసి ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో అయితే మేము పప్పు కన్నా ఎక్కువ వెజిటేబుల్సే వేసుకుంటాము. sambar అంతా ముక్కలు ముక్కలుగానే ఉంటుంది, అలానే ఇష్టం కూడా అందరికీ. సో అందుకే నేను కొంచెం ఎక్కువే యాడ్ చేస్తాను వెజిటేబుల్స్. ఉప్పు, పసుపు, కారం ఈ మూడు యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టుకుని మనం కుక్కర్ మూత పెట్టకుండా మామూలుగా మగ్గించుకుందాం. ఈ సాంబారు మేము నార్త్ సైడ్ ఉన్నప్పుడు నార్త్ ఇండియన్స్ బాగా ఇష్టపడేవాళ్ళు. సో అందుకని వాళ్ళు కూడా మా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. వాళ్ళకి చాలా చాలా ఇష్టం మన సౌత్ సైడ్ sambar అంటే. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత చూడండి కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు లైట్గా మనం వాటరు, కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకుందాం. చింతపండు పులుసు యాడ్ చేసుకున్నాను.
లైట్గా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని ఇక మనం లిడ్ క్లోజ్ చేసేసుకుందాం కుక్కర్ది. కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నాను. కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ టూ విజిల్స్ వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకుందాం. టూ విజిల్స్ వచ్చేసాయి కదండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. మూత తీసేసుకొని చూస్తే అన్నీ బాగా బాయిల్ అయిపోయి ఉన్నాయి. చూడండి, అన్నీ మంచిగా బాయిల్ అయ్యాయి కదా. ఇప్పుడు దీనిలో మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు కందిపప్పు మెదిపి పెట్టుకుంటాం కదా, దాన్ని యాడ్ చేసుకొని మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా, అంటే కొంతమంది చిక్కగా ఇష్టపడతారు, కొంతమంది పలచగా ఇష్టపడతారు కదా సాంబారు. ఎవరి కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాళ్ళు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేశాను. మా పిల్లలకి మరి అంత చిక్ థిక్గా ఉంటే ఇష్టపడరు కాబట్టి. సాంబార్ కదా, కొంచెం పలచగా అట్లా ఉంటే చారులాగా బాగుంటుంది. పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు అలా ఉంటే. లేదంటే పప్పు పప్పులాగే ఉంటుంది, కొంచెం గట్టిగా ఉంటే మళ్ళీ ఆరిపోయిన తర్వాత ఇంకా కొంచెం చిక్కబడిపోతాయి కదా. సో అందుకని కొంచెం వాటర్ అలా యాడ్ చేసేసుకొని ఫైనల్గా మనం దీనికి మరిగిన తర్వాత ఇంకా తాలింపు పెట్టేసుకుంటే సాంబార్ రెడీ అయిపోతుంది. దీనిలో కొత్తిమీర, సాంబార్ పొడి వేసి మనం బాగా ఇలా మరిగేటప్పుడు సాంబార్ పొడి కొత్తిమీర వేసి కలిపేసుకుందాం. బాగా మంచిగా అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని తాలింపు వేసేసుకుందాం. ఇక ఫైనల్గా బాగా మరిగిపోయినాయి కదా సాంబారు. ఇప్పుడు తాలింపు కోసం పక్కన ఒక బాండి పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని, లైట్గా, ఎక్కువ ఆయిల్ వేయట్లేదు, కొంచెం ఆయిల్ వేసుకొని దానిలో తాలింపు గింజలు వేసుకున్నాను. డైజెషన్కి మంచిది కదా తాలింపు గింజలు. ఆల్రెడీ జీలకర్ర ఉంటుంది, అయినా కానీ మళ్ళీ విడిగా కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. తర్వాత మళ్ళీ మనం మ్యాష్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఆల్రెడీ దానిలో యాడ్ చేసుకున్నాం కదా. కొన్ని కాడలు ఉంటే అలాంటివి కొంచెం ఫ్రై అయితే బాగుంటాయి కాబట్టి కాడల వరకు సపరేట్గా తాలింపులో యాడ్ చేస్తున్నాను.
కొంచెం బాగా కొత్తిమీర కాడలు ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి తినేవాళ్ళు ఇష్టం ఉండేవాళ్ళు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు తాలింపులో. నేను ఎండుమిర్చి వేయలేదు. ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా ఇవన్నీ ఫ్రై చేసేసుకొని సాంబార్లో యాడ్ చేసుకుంటే మన సాంబార్ రెడీ అయిపోతుంది. సాంబార్కి సైడ్ డిష్గా అప్పడాలు, వడియాలు వేయించుకొని తినేస్తే సింపుల్, ఎక్కువ కష్టపడకుండా సాటర్డే రోజు ఇలా చేసేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ హడావిడి లేకుండా. మేమైతే ప్రతి సాటర్డే మ్యాక్సిమం సాంబారే చేస్తాము. మా పిల్లలు అప్పడాలు కానీ వడియాలు కానీ చేస్తే ఇంకా ఏం ఫ్రై కూడా అవసరం లేదు, సాంబారు వాటిలతోనే తినేస్తారు. సో ఇది తాలింపు వేగింది కదండి, ఇప్పుడు దీన్ని మనం సాంబార్లో యాడ్ చేసేసుకుందాం. ఇది నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు thanks అండి. సాంబార్లో యాడ్ చేసేసుకున్నాం కదా, సో సాంబార్ రెడీ అయిపోయింది. Thanks for watching this video. దీనిలో వేసిన సాంబార్ పౌడర్ కూడా నేను బయట నుంచి తీసుకొచ్చింది కాదండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఎవరికైనా సాంబార్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి కావాలంటే కామెంట్ చేయండి, నేను అది కూడా కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. Okay, bye friends.